ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వైశాఖ మాసం అక్షయ తదియ మహాపర్వదినాన్ని అందరూ కూడా ఆనందంగా జరుపుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాను. ఈ వైశాఖ మాసము మహావిష్ణువుకి అత్యంత ప్రియమని అశ్వత్థ వృక్ష ప్రదక్షిణ, ప్రాతస్నానం ఇత్యాదివన్నీ మీకు చెప్పినట్టు గుర్తు నాకు. ఈరోజు మహావిష్ణు స్వరూపమే కదండి వెంకటేశ్వరుడు. సాక్షాత్తు వైకుంఠాన్ని వీడి భూలోకానికి వచ్చినటువంటి, అందుకనే కలియుగ వైకుంఠము తిరుమలేశుని యొక్క నివాసము, ఇవి చాలా ప్రసిద్ధి అనేది అందరికీ తెలుసు. అలాంటి మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం శీఘ్రంగా లభించేదానికి ఒక ఉత్కృష్టమైనటువంటి సాధన మీకు చెప్తున్నాను నేను. ఈ వైశాఖ మాసంలో చేశారనుకోండి, విశేషమైన ఫలితం ఉంటుంది. ఏ మాసంలో అయినా చేయొచ్చు, కానీ ఈ వైశాఖ మాసం యొక్క ఫలితమే వేరు. దీనికి పెద్దగా శ్రమించాల్సినటువంటి అవసరం లేదు. ఇది చేయాల్సినటువంటిది ముఖ్యంగా తులసి ఆరాధన. అంటే ఒక 108 తులసి దళాలను సేకరించండి. ఇది మీరు స్వయంగా చేస్తే ఉత్తమం. ఏదో పూల మార్కెట్లో విక్రయిస్తున్నటువంటి వాటిని తీసుకొచ్చి చేస్తే ఫలితం ఉంటుందని నేనైతే ఖచ్చితంగా చెప్పను. ఎందుకంటే వారు ఎలా తుంచారో ఏం చేశారో మనకైతే తెలియదు. కనుక అలాంటివి కాకుండా తులసిని తుంచాలి. ఎలా? ఇక్కడ తులసిని ఆదివారం నాడు కోయరాదు, మంగళవారం నాడు కోయరాదు, శుక్రవారం నాడు కోయరాదు, అలాగే రాత్రి సమయాల్లో కోయరాదు, ద్వాదశి నాడు కోయరాదు, శ్రవణ నక్షత్రం నాడు కోయరాదు, సంధ్యా సమయాల్లో కోయరాదు. ఇవి గుర్తుంచుకోండి. మీరేం చేయాలంటే ఈ వీడియోని శ్రద్ధగా 2-3 సార్లు వినండి. మీరు ఎవరైతే శ్రీ వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, ఇప్పుడు వేసవికాలం కదండి, సెలవులు, తిరుపతికి బయలుదేరుతారు. భక్తి శ్రద్ధలతో పోయేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పంగా ఉంటుంది. ఎంజాయ్మెంట్ చేసుకునేటటువంటి వారి సంఖ్య అధికంగా ఉంటుంది. అదే రవిదాస్ చెప్పినట్టు మంచంగా హైతో కటోత్రిమే గంగా హై అన్నాడు. మనస్సు నీది పవిత్రంగా ఉంటే నీ ముందున్నటువంటి లోటాలోనేకే గంగ వచ్చి చేరుతుందన్నారు. అలాగే భక్తి శ్రద్ధలతో నీ స్వగృహంలోనే ఉండి చేసేటటువంటి ఆరాధన వైకుంఠవాసుడు కదిలి నీ ఇంటికి వస్తాడు. ఆయన భక్త సులభుడు. ఆయన భక్తి కలిగినటువంటి వారికి సమీపంలో ఉంటాడు. అయ్యో లేదండి, నేను 10,000 రూపాయలు టికెట్ కొని స్వామి మేము దగ్గరగా చూసినామంటాం. ఆయన చూడాలి కదా నిన్ను. ఇప్పుడు నువ్వేదో పుస్తకం చదువుకుంటుంటావు, ఎవరో ఇటు పోయినారన్నారు, ఏమండి వారిని చూశారంటే నేను చూడలేదు. అదేమిటండి మీ ఎదురుగానే వెళ్ళాడు కదా. ఏమోనండి గమనించలేదు. అయ్యో గుర్తు చేసుకోండి, మీకెదురుగానే వెళ్ళాడండి అని వాదిస్తుంటాం మనం. అలాగే స్వామివారి ఎదురుగా నువ్వు 10,000 రూపాయలు టికెట్ పెట్టి ఆయన ఎదురుగా ఉన్నా నీలో భక్తి లేదనుకోండి, ఆయన నిన్ను చూడడు. అది కేవలం ఒక అలంకారం చేసినటువంటి బొమ్మగానే మిగిలిపోతాడు. కనుక భక్తి శ్రద్ధలతో స్వగృహంలో ఉండి నువ్వు ఏకాంతంగా కూర్చొని ఆరాధించావనుకో, స్వామి ఏడు కొండలు దిగి నీ ఇంటికి వచ్చి వరాలు ఇస్తాడండి. అర్థమవుతుందా? ఇక అనుష్ఠానం గురించి చెప్తాను ఏం చేయాలనేది. సోమవారం సాయంత్రం అంటే సంధ్యా సమయం కాదు, 4 గంటల ప్రాంతంలో చక్కగా స్నానం చేసి 4 గంటలకి సాయంత్రం సోమవారం, బాగా వినండి, సోమవారము సాయంత్రము 4 గంటలకు స్నానం చేసి శుచి వస్త్రాన్ని, మలిన వస్త్రం కాకుండా శుచి వస్త్రాన్ని కట్టుకొని 108 తులసి దళాలని తుంచుకొని ఒక తెల్లని వస్త్రంలో సంగ్రహించుకుని మూటగట్టి ఎవ్వరూ తాకనటువంటి ప్రదేశంలో ఉంచండి. ఇక తుంచేటప్పుడు ఓ అద్భుతమైన మంత్రంతో తుంచాలి, వ్రాసుకోండి. తుల్యస్యమృత తుల్యస్యమృత జన్మాసి సదా త్వం కేశవప్రియే కేశవార్థం విశ్చిన్వామి వరదాభవ శోభనే. శ్రీ మహావిష్ణువుని యొక్క ఆరాధనకై నిన్ను మేము తుంచుతున్నాము అనే ఉద్దేశంతో తుంచుకున్న తర్వాత వాటిని అలాగే ఉంచండి. ఒక రాత్రి నిద్రించినటువంటి, అంటే ఇది సోమవారం మీరు కోసారు కాబట్టి సోమవారం రాత్రంతా అది నిద్రిస్తుంది. ఇక ప్రాతకాలం మంగళవారం, ప్రాతకాలం అంటే మన బ్రహ్మముహూర్తంలో చేశారు సుమా, అప్పుడు మంగళవారం రాదు, సూర్యోదయంతో మంగళవారం వస్తుంది. ఆ సూర్యోదయ మంగళవారం రాగానే మీరేం చేయాలి? స్నాన సంధ్యాలన్నీ చేసుకొని చక్కగా శ్రీ వెంకటేశ్వరుని యొక్క పటాన్ని ఉంచుకొని స్వామికి పంచపూజ కానీ షోడశ ఉపచారం కానీ శ్రద్ధాభక్తులతో చేసి, వీలైతే పిండి దీపాన్ని కూడా వెలిగించి ఏం చేయాలి? వెంకటేశ్వరుని యొక్క అష్టోత్తర శతనామావళి ఉంటుందని వెతకండి. ఒక్కొక్క నామాన్ని శ్రద్ధాభక్తులతో, ఏదో వెనకెవరో తరుగుతున్నట్లు కాకుండా శ్రద్ధగా పలుకుతూ ఒక్కొక్క తులసి దళాన్ని స్వామి పాదాల చెంత మీరు వేస్తూ అర్చన చేయండి. ఇక నైవేద్యం అంటారా, స్వామికి అత్యంత ప్రియమైనటువంటివి మినప అట్టు, దోశలు అంటారు కదండి, వాటిని 7 దోశలు శుచిశుభ్రంగా పోసి, చట్నీలు గిట్నీలు పెట్టకూడదు. మిరియాల కారం, ఏమిటి? మిరియాలు దంచి ఆ కారాన్ని మాత్రం, ఉప్పు మిరియాలు దంచుతారు, దాంట్లో చక్కగా నెయ్యి వేసి ఈ 7 దోశలు ఇవి నివేదన పెట్టాలి. ఆ పెట్టిన తర్వాత వాటిని కుటుంబ సభ్యులు తింటారు. ఇలా చేసినటువంటి ఈ తులసి దళాల యొక్క అర్చనతో వెంకటేశ్వరుడు ఎంత ప్రీతి చెందుతాడంటే, మంగళవారం రోజు తిరుమలలో స్వామివారికి సహస్ర కమలాలతో, స్వర్ణ కమలాలతో పూజిస్తారు. అంటే మంగళవారం రోజు చేసేటటువంటి గొప్ప పూజ ఇది. అందరూ చేస్తారని ఆశిస్తున్నాను. అయిందా? ఆ రోజు నుంచి ప్రతినిత్యము సాయంత్రం కోరికలు తీరగాలంటే కొద్దిగా శ్రమించాలండి. ఆ రోజు మంగళవారం సాయంత్రం ఉంది, ఏం చేయాలి? తులసి దగ్గరికి వెళ్ళి దీపం పెట్టి తులసి యొక్క మూలమంత్రాన్ని జపం చేయాలి ఒక 108 సార్లు. ఆ మూలమంత్రం చెప్తాను, రాసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం బృందావన్యై స్వాహ. ఈ మంత్రాన్ని ఎంత జపం చేస్తే అంత మంచిది. దీనివల్ల ప్రాతకాలం చేసినటువంటి పూజ వల్ల నారాయణుడు సంతోషించినాడు. ఇప్పుడు తులసి స్వరూపమైనటువంటి లక్ష్మీదేవి స్వరూపిస్తుంది. ఇక్కడ శ్రీం బీజం ఎవరు? లక్ష్మీ బీజం. హ్రీం బీజం హుల్లేకమంటారు, మాయాత్మకమైన బీజం. క్లీం బీజం వచ్చి కామబీజం, కోరికలు తీర్చే బీజం. ఐం వాగ్బీజం. బృందా అంటే గుబురుగా ఎదుగుతుంది కాబట్టి బృందా. స్వాహ అంటే ఆవాహన చేస్తుంది. ఇలా ఆ మంత్రాన్ని చదివిన తర్వాత చదవలేనటువంటి వారు, జపం చేయలేనటువంటి వారు ఈ యొక్క అష్టనామాలు ఉన్నాయి తులసిది, రాసుకోండి. బృందా బృందావనీ విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందినీ చ తులసీ కృష్ణ జీవనీ ఏతత్ నామాష్టకం చైవ స్తోత్రం నామార్థ సంయుతం యః పఠేత్ పఠేత్తాంచ సంపూజ్యస్సు అశ్వమేధ ఫలం లభేత్. ఎంత గొప్పదండి. తులసికి ఆరాధన చేసి ఆ మంత్రాన్ని పారాయణం చేసి ఈ 8 నామాలని ఒక్కసారి అమ్మవారికి చదువుతూ నమస్కారం చేసేవనుకో తులసిని, అశ్వమేధయాగం చేసిన పుణ్యం మీకు ఉంటుంది. కలియుగంలో అశ్వమేధయాగం లేదు. ఆ రోజు ప్రతినిత్యం చదివేవనుకో దీన్ని, నీకు రోజుకొక అశ్వమేధయాగం చేసినటువంటి పుణ్యం ఉంటుంది. అట్లా నువ్వు ఎన్ని రోజులు చేస్తావో అన్ని అశ్వమేధయాగాలు చేసిన పుణ్యం ఉంటుంది. సోమరి మాటలు మాట్లాడొద్దు. మాకు తులసి పట్టించలేదండి మా పెద్దవారు, మాకు తులసారాధన లేదండి, ఇవన్నీ సోమరిపోతుతో కూడుకున్నటువంటి వాక్యములు. భగవంతారాధన ఒకడేమిటండి పట్టించేది? మరి మీ పెద్దవారు పట్టించినన్నీ తింటున్నారా? మీరు భోంచేస్తున్నారా? మీరు భోంచేసేవన్నీ కూడా మీ పెద్దవారు పెట్టించినటువంటివే. వెర్రి.
ఇది మిమ్మల్ని మీరు ఆరాధన చేసుకోవడానికి ఓపిక లేక సోమరులై చెప్పే మాట ఇది. మాకు వంశపారంపరం లేదండి అది తప్పు. తులసి అంటే అర్థం ఏమిటో తెలుసా? మృత్యువును తరింపజేసేటటువంటిది, మృత్యువును ఎదుర్కొనేటటువంటిది, జన్మరాహిత్యాన్ని ప్రసాదించేటటువంటిది. అలాంటి గొప్ప ఈ శ్రీ వెంకటేశ్వరుని మంగళవార పూజ తులసి పూజ. ఇది చేసుకున్నారనుకోండి, ఈ యొక్క వైశాఖ మాసం అంతయు కూడా మీకు ప్రతి సోమవారం మామూలు తులసి దళాలను కోసుకోవటం, మంగళవారం అర్చన చేయటం. వారానికి ఒక్కసారండి మాత్రం చేయలేరా? మరి తులసి ఆరాధన మాత్రం ప్రతినిత్యం చేసుకోవాలి. ప్రతినిత్యము ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ తులసి దగ్గర దీపం పెట్టి ఈ చెప్పిన మంత్రాన్ని చదువుకొని చేసినట్లయితే, ముఖ్యంగా తులసిని స్త్రీలు చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో దీపం అనేటటువంటిది పురుషులు వెలిగిస్తే ఆ ఇల్లు ఎంతో శోభిల్లుతుంది. కనుక ఈ మంగళవార పూజ పురుషుడు చెయ్యాలి. పురుషుడు చేయలేని పక్షంలో అయ్యో వారికి ఏదో అస్వస్థతకు గురైనాడు ఇక చేయలేడు అనేటటువంటి పరిస్థితుల్లో మీకు స్త్రీ చేసుకోవచ్చు. అర్థమైందా? కనుక లేదు స్త్రీ పురుషులు ఇద్దరం కూడా దంతగా కూర్చొని మేము ఆరాధిస్తామండి అఖిలాండకోట బ్రహ్మాండ నాయకుణ్ణి, మీ జన్మ ధనిస్తుందండి. చూడండి, వెంకటేశ్వరుడు రాక్షస సంహారం చేయలే, ఎక్కడ ఉపన్యాసాలు ఇవ్వల, ఏ ధర్మ ప్రబోధాలు చేయలే, కేవలము అర్చావతారం అన్నాడు ఈ కలియుగంలో. అర్చావతారం అంటే ఏంది? అర్చించేటటువంటి వాడి అధీనంలో ఉండే అవతారం ఇది. అంటే ఎవడు పరమాత్మ స్వరూపుడైనటువంటి వెంకటేశ్వరుణ్ణి అర్చిస్తాడో వాడి అధీనంలో ఉంటాడు. అందుకని ఇది అర్చావతారం, అది గుర్తుపెట్టుకోండి. తిరుపతికి తిరుమలకి వెళ్ళవద్దని నేను చెప్పటం లేదు, ఏదో దర్శనం చేసుకుంటారు, మీ పాటలు మీ పడతారనుకోది వేరే విషయం. కానీ ఇంట్లో కూర్చొని, పూర్వం ఏమిటండి తిరుమలకి వెళ్ళి వస్తే ఉపవాసముండి ఆ లడ్డు ప్రసాదాన్ని స్వామికి నైవేదన చేసేటటువంటి వారు ఈ రోజుల్లో చేస్తున్నారో లేదో అతి స్వల్పంలో చేస్తున్నారు కాదన్ను, అతి స్వల్పం. కనుక శ్రీమద్ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం కోరేటటువంటి వాడు ఈ వైశాఖ మాసంలో ఈ పని చేసినారనుకోండి, మీ రుగ్మతలు తొలగిపోతాయి, మీ కామ్యాలు నెరవేరుతాయి.
ఇంకొక విషయం చెప్తున్నా. ఈ వైశాఖ మాసంలోనే అమావాస్యకి లోపల ఒక తెల్లటి శంకు తీసుకొని ఆ శంకుని ఏదైనా వైష్ణవాలయానికి, వైష్ణవాలయంలో లేదు మీ ఊర్లో ఉండేటటువంటి వెంకటేశ్వరుని యొక్క ఆలయంలో కానీ మహావిష్ణువు ఆలయంలో కానీ ఆ శంకును పూజారులకు దానం చేసావనుకో, గుడికి దానం చేసావనుకో, వైశాఖ మాసంలో చేసేటటువంటి శంఖ దానం చేత వైకుంఠం ప్రాప్తిస్తుందని మహాభారత అనుశాసక పర్వంలో చెప్తాడు. వీలుంటే అది ఒకసారి చేసుకోండి. శంకు ఎంత అవుద్దండి? కోట్లు అవుద్దా, లక్షలు అవుద్దా, వేలు అవుతుందా? వందలే కదా. ఒక మంచి శంకు తీసుకొని విష్ణాలయంలో దాన్ని దానం ఇవ్వండి, వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి ఒకటి తులసి మంత్రము, మరొకటి తులసి అష్టాక్షరీ మంత్రం, ఏది అశ్వమేధ ఫలాన్ని ఇచ్చేటటువంటి దాన్ని, అలాగే వెంకటేశ్వరుని యొక్క అష్టోత్తర శతనామావళిని దొరకనటువంటి వారు, నేను చెప్పినప్పుడు రాసుకోలేనటువంటి వారు 9966690246 కాల్ చేయండి, మీకు నేను అందిస్తాను. చక్కగా ఈ వైశాఖ మాసంలో ఆరాధించి శ్రీ వెంకటేశ్వరుల అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ మండే లక్ష్మీ నరసింహారావు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.